సంఖ్యాకాండం, పిల్లలు అరవకూడదు, ఇరవై నాలుగవ అధ్యాయము. సంఖ్యాకాండం ఇరవై నాలుగవ అధ్యాయము పదిహేడవ వచనం. ఆయనను చూచుచున్నాను గాని ప్రస్తుతమున ఉన్నట్టు కాదు, ఆయనను చూచుచున్నాను గాని సమీపమున ఉన్నట్టు కాదు. నక్షత్రము యాకోబులో ఉదయించును, రాజదండము ఇశ్రాయేలులో నుండి లేచును. అది మోయాబు ప్రాంతములను కొట్టును, కలహ వీరులందరినీ నాశనము చేయును. చాలు. ఈ పదిహేడవ వచనంలో ఆఖరి భాగాన్ని మనము గమనిస్తే, నక్షత్రము యాకోబులో ఉదయించును, రాజదండము ఇశ్రాయేలులో నుండి లేచును, అది మోయాబు ప్రాంతములను కొట్టును, కలహ వీరులందరినీ నాశనము చేయును. నక్షత్రం. మన యవనస్తులందరూ కూడా కొన్ని వాక్య పఠనాలు చదివి వినిపించి ఉన్నారు. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు జన్మించినటువంటి ఆయా సమయాలను మనము ఆలోచన చేస్తే, ఆయన జన్మించినటువంటి సమయంలో ఆకాశములో ఒక అద్భుతం జరిగింది. ఆకాశములో ఒక అద్భుతాన్ని మనం చూస్తాం. ఏంటో తెలుసా? ఆకాశములో నక్షత్రం. ఆకాశములో నక్షత్రం అనేది ఆ అనేకమైన నక్షత్రం.